ఆహా ఏమి రుచి అనరా మై మరచి. అబ్బా ఎంత బాగుందో తెలుసా హల్వా. మీరు గనక ఇలా చేసుకుంటే అసలు ఇది ఏ హల్వానో గెస్ చేయండి ముందు. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to our channel. నేను మీ మిస్ స్నేహ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరే ఏంటి గ్రేప్స్ ముందు పెట్టుకుని ఉంది అనుకుంటున్నారా? ఏంటి తింటాను అనుకుంటున్నారా? కాదండి, ఈ గ్రేప్స్ తోటి హల్వా చేస్తాను. సూపర్గా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను, నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. మీరు కూడా ఇప్పుడైతే ఈ బ్లాక్ గ్రేప్ సీజన్ అనమాట, బాగా దొరుకుతుంది కదా మనకి, అందుకని కంపల్సరీ తెచ్చేసుకుని ఇలా చక్కగా హల్వా చేసేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఆహా నువ్వు సూపర్, నువ్వు అది నువ్వు ఇది అని పొగడతలతో ముంచేస్తారనమాట ఇంట్లో వాళ్ళందరూ. సరే అయితే హల్వా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు అర్థమైపోయింది కదా ఇది ఏ హల్వానో, బ్లాక్ గ్రేప్స్ హల్వా అండి. అయితే ముందుగా ఇవి అరగంట సేపు నానబెట్టేసాను, ఎందుకంటే ఏమైనా కెమికల్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పి శుభ్రంగా నానబెట్టేసి పూర్తిగా కడిగేసుకుని పాన్లో వేసేసి ఇందులో ఒక రెండు గ్లాసులు నీళ్లు, అంటే నేను ఒక లోటాతో లోటా నీళ్ళు వేసాను అనమాట. రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఇలా ఉడికించాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత అలా నలుపుతూ ఉండాలండి. అలా క్రష్ చేస్తూ ఉంటే వాటి రసం అంతా దిగుతుందనమాట. సరే అది ఇగో ఇలా ఉడికిన తర్వాత స్టవ్ మించి దించేసి దాన్ని మిక్సీ చేయాలన్నమాట. మిక్సీ చేసిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన ఆ పిక్కలు అవి ఉంటాయి కదా విత్తనాలు, అవి సెపరేట్ అయిపోతాయి అన్నమాట. చక్కగా ఇదిగో ఇలాగా లిక్విడ్ కింద వచ్చేసిన తర్వాత కార్న్ ఫ్లోర్ అండి ఒక కప్పు యాడ్ చేసుకోవాలి కంపల్సరీ. కార్న్ ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి అనమాట. దాన్ని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి ఆ లిక్విడ్ని అందులో వేసేసి తిప్పుతూనే ఉండాలి. ఇదిగో ఇలా. ఇది కొంచెం దగ్గర పడ్డ తర్వాత కొంచెం పంచదార యాడ్ చేయాలి కదా, మనకు ఆ స్వీట్ సరిపోదు కదా, అందుకని చెప్పి నేనైతే ఒక కప్పుడు పంచదార యాడ్ చేసేసాను. మీరు ఇంకా ఎక్కువ తింటాను అనుకుంటే ఇంకో హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి, నష్టమేమీ ఉండదు. కాకపోతే చాలా చాలా మంచిది కదండి. గ్రేప్స్ డైరెక్ట్గా పెడితే తినరు, అంత ఇష్టపడరు, పుల్ల పుల్లగా ఉంటుంది అంటారు. కానీ ఇలా చేసి పెట్టండి అస్సలు వదలరు, లొట్టలేసుకుందాం ఇంకా ఇంకా కావాలంటారు అనమాట. అయితే లైట్గా సాల్ట్ వేసాను, ఆ తర్వాత నెయ్యి కూడా వేసాను, చూసారు కదా. ఈలోగా పక్కన ఒక పాన్ పెట్టుకుని అందులో ఇంట్లో ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ మాత్రం వేయించేసుకున్నానండి. అవి ఇవి అని ఏం చెప్పక్కర్లేదు, బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇలాంటివి ఏమన్నా ఉంటే చక్కగా వేయించేసుకుని, హల్వాలో ఏముంటే ఏంటండి, ఏవైనా సరే బలమే కదా, వేసేసి ఇదిగో ఇలా చేసేసాను అనమాట. ఇంకా దగ్గర పడిపోయింది. కొంచెం ఇలా బబుల్స్ కింద వస్తున్నప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే ఇంకా మరీ ఎక్కువ ఏమి మనం వేయించే అవసరం లేదు, తెలిసిపోతుంది.
ఆ తర్వాత దానిలోకి ఈ లిక్విడ్ అంతా అందులో వేసేసాను అనమాట. ఇంకా లిక్విడ్ ఏంటండి, హల్వా అంతా దాంట్లో వేసేసాను. నాకు నోరు ఊరిపోతుంది నిజంగా. చల్లగా ఉంటే చెయ్యి పెట్టుకుని తినేద్దును, అంత నోరు ఊరిపోయింది నాకు దీన్ని చూసేటప్పటికి. వేడి మీద ఏం చేశానంటే కట్ చేస్తాను, అందుకని షేప్ సరిగ్గా రాలేదు. కానీ మీరు కొంచెం చల్లారాక కట్ చేయండి, మంచి మంచిగా అందంగా వస్తాయి అన్నమాట ముక్కలు. అబ్బా సూపర్గా ఉందండి, నిజంగా అదిరిపోయిందండి టేస్ట్ అయితే.
యమ్మీ టేస్టీ హల్వా రెడీ. హబా నాకైతే షేప్ ఏంటి ఇలా కట్ చేసామని అనకండి, ఎందుకంటే వేడి మీద కట్ చేయడం వలన అలా అనిపించింది అనమాట. వావ్, నిజంగా సూపర్ అండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నిజంగా గ్రేప్స్ డైరెక్ట్గా పెడితే పుల్లగా ఉంటుంది, అలా ఇలా ఎక్కువ తినరు కదా, ఇలా చేసి పెట్టండి, సూపర్, అంత బాగుందన్నమాట. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడి చేశాను కాబట్టి ఈ వీడియోకి పక్క లైక్ ఇవ్వండి, ఓకేనా? నేను తినేయాలి, చాలా బాగుంది.